ఈరోజు రాహుబిలోంకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది మాకు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాం నేను రావడం ఫస్ట్ టైం పెళ్ళైనప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నారు కానీ అనుకున్నాం కానీ ఎన్నో సార్లు కుదరలేదు దేవుడే పిలిపించుకుంటారంటారు చూడండి అది నిజం అమ్మ మాటలు నిజం ఈరోజు ఆలగడ్డకి నిన్న మా అత్తగారు జయంతికి పాపని మొత్తం మొదటిసారి తీసుకొచ్చాం అండ్ అది కూడా అత్తగారి జయంతికి తీసుకొద్దాం అని నేను ఎంతో కాలంగా చూస్తూ షూటింగ్ జరుగుతూ ఉంది ఆవిడ ఆవిడ పనుల మీద ఉన్నారు పిల్లలు సో ఫైనల్గా నేను బ్రేక్ తీసుకొని ఆ ప్రొడక్షన్ కూడా నాకు ఆఫీ ఇవ్వడం థ్యాంక్ యూ అండ్ ఈ రోజు ఇక్కడ రావడం చాలా మనసు శాంతిగా ఉంది ఎంతో మనసు భారంతో వచ్చాను ఇక్కడికి వచ్చాము అండ్ ఊరికి రాగానే మా బంధువుల్ని మా ఇంట్లో వాళ్ళని ఇక్కడ అందరిని చూడగానే చాలా ఆనందంగా ఉంది వాళ్ళ ప్రేమ ఆప్యాత అండ్ అలాగే రోజు ఉండి గుడ్లన్నీ తిరిగి వెళ్దాం ఇక్కడ బిల్లానికి వచ్చి వెళ్దాం అని నేను రాత్రి రావడం జరిగింది వచ్చి తిరిగి వెళ్ళాము కొంచెం ఇక్కడ పడింది వచ్చేసరికి లేదు తెల్లారుజాను మళ్ళీ వద్దాం అని ఈరోజు మేము పొద్దున్నే బయలుదేరాల్సి ఉండి మళ్ళీ గుడి దగ్గరికి వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేసి కొంచెం దేవుడి దర్శనం ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తేనే మనసు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరూ ఎవరికి మనసు కష్టంగా ఉన్నా గుండె భారంగా ఉన్నా ఇక్కడికి రండి చాలా విశేషమైన గుడి ఇక్కడ వచ్చి ప్రార్థించుకొని అంత మంచి జరుగుతుంది ఆ నరసింహస్వామి ఎప్పుడు తోడుగా ఉండాలని మాకు మా కుటుంబానికి మీకు మీ కుటుంబాలకి తోడు ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సినిమాల గురించి చెప్పండి అవునండి బైరవం అనే సినిమా షూటింగ్ జరుగుతుంది ఇప్పుడు నేను నారా రోహిత్ గారు అలాగే బెల్లంకుంట సాయి గారు ముగ్గురు కలిసి చేస్తున్నాం విజయ్ కనక మేడల గారి డైరెక్షన్లో రాధామోహన్ గారి ప్రొడక్షన్లో అలాగే పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీతో మిరాయ్ అనే సినిమా చేస్తున్నాను కార్తీక్ గటపనేని గారి డైరెక్షన్లో నేను తేజస్ అర్జా గారు అండ్ నెక్స్ట్ నాది తిరుమల కిషోర్ గారి కాంబినేషన్లో కూడా ఒక సినిమా రాబోతుంది ఆ టైటిల్ అనౌన్స్మెంట్ కూడా త్వరలో చేయబోతున్నాం అంతా మీ ఆశస్సులు దేవుడు ఆశస్సులు ఎల్లప్పుడు మాకుంటారు సార్ మిరాయిలో విలన్ గా ట్రై చేశారా సర్ప్రైజ్ చూడండి థ్యాంక్ యూ